హాయ్ అండి, జూలై 25 నుంచి మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదా. అంటే రేపటి నుంచేనండి. ఈరోజు అమావాస్య, రేపు ఉదయం నుంచి మొదటి శుక్రవారం అండి. రేపే తొలి శుక్రవారం. ఈసారి మనకి 5 శుక్రవారాలు వచ్చాయి. ఈ చెట్టు ఏంటో మీకు తెలుసా అండి? కదంబ వృక్షం అండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన పుష్పం ఇది. మనకి శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు ఈ కదంబ వృక్షంతో లక్ష్మీదేవిని కనుక పూజిస్తే మనకి అంత శుభం జరుగుతుంది అంటారు. చాలా మంచి జరుగుతుందండి. చూడండి, మాకైతే దగ్గరలోనే కదంబ వృక్షం ఉంది, మా ఇంటికి ఎదురుగానే. మేము రేపు పూజ కోసం ఈరోజే కదంబ పుష్పాలను తీసేసుకున్నామండి. మీరు కూడా మీకు ఎక్కడైనా కదంబ వృక్షం దొరికితే ఒక్క పువ్వు సమర్పించినా చాలండి. ఒక్క కదంబ పుష్పం 108 పుష్పాలతో సమానం అంటారు. ఎందుకంటే చూడండి, దీని చుట్టూ ఉన్న ఇది పచ్చగా ఉంటుంది, దీని చుట్టూ తెల్లగా ఉంటాయండి పూలు. అవి 108 ఉంటాయంటారు. మనకి ఒక్క పువ్వు దొరికినా చాలండి, అది తీసుకొచ్చి మనం లక్ష్మీదేవికి సమర్పించి పూజ చేసేసుకోండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ పుష్పాన్ని మనం లక్ష్మీదేవికి సమర్పించుకుందాం. మీకు కూడా ఈ పుష్పాలు అందుబాటులో ఉంటే మాత్రం తప్పకుండా తీసుకొచ్చి మీరు రేపు చేసుకునే శ్రావణ శుక్రవార పూజలో వీటిని లక్ష్మీదేవికి సమర్పించి పూజించుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా మేలే జరుగుతుంది. ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటారేమో, తప్పకుండా ఈ వీడియోని వాళ్ళకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.